హాయ్ అండి, welcome to our channel Bhavishya Muchatlu. నేను ఈరోజు కొత్త రోల్ తెచ్చుకుంటే అది ఫస్ట్ మనం ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. ఫస్ట్ రోల్ తీసుకొని దానిలో ఆ రాయితోనే రోకల్లాగా వస్తుంది కదా, దాంతో ఒకసారి గట్టిగా ఇట్లా రుద్దినామంటే దానిలో ఏమన్నా పొడిలాగా ఉన్నా అదంతా వచ్చేస్తుందండి. రాళ్ళు రాళ్ళు కొంచెం ఉన్నట్లుంటాయి. అది వచ్చేసిన తర్వాత కొన్ని బియ్యం వేసుకొని దంచుకోవాలండి. దానిలోనే బాగా దంచేసినామంటే దానిలో ఏమన్నా ముక్కలు రాళ్ళు లాగా ఏమన్నా ఉన్నా కూడా అట్లా రుద్దినప్పుడు ఊడి వచ్చేస్తాయి. మళ్ళీ మనం వాడుకున్నప్పుడు నీట్గా ఉంటాయండి. బాగా దంచినట్లు అనాలి, ఏమన్నా ఊడి వచ్చేస్తాయి. చూడండి, అట్లా కొద్దిసేపు 5 to ఒక 10 minutes 15 minutes దంచేసామంటే కొంచెము నీళ్ళు వేసేసి మళ్ళీ దాన్ని రుబ్బుతాం కదా, అట్లా దంచాలండి. కొంచెము పేస్ట్ లాగా దంచినట్లు దంచేసి దాంతోనే రోల్ అంతా బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. రుద్దాలి బాగా. చూడండి, కలర్ కూడా మారిపోయినాయి. రోలుకున్న మట్టి అంతా ఆ బియ్యానికి వచ్చేస్తుందండి. వాటర్ నీళ్లు వేసిన తర్వాత చూడండి అంతా కలర్ మారిపోయింది. దాంతోనే అంతా శుభ్రంగా రుద్దుతున్నాము. రెండిటికి రోకలికి దానికి బండకు కూడా మొత్తం బాగా రుద్దాలండి. నీట్గా రుద్దినామంటే దానికి ఏమైనా ఉన్నా అంతా వచ్చేస్తుంది. బాగా రుద్దుకోవాలి దాన్ని. చూడండి, నీట్గా రుద్దేసేయాలి. ఇప్పుడు వాటర్తో నీళ్ళతో మొత్తం అంతా శుభ్రం చేసుకోవాలండి నీట్గా. చూడండి, ఇట్లా విధంగా బాగా రుద్దినామంటే ఏమన్నా ఉన్నా కూడా అంతా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. 2-3 సార్లు బాగా నీట్గా శుభ్రంగా కడగాలండి. తర్వాత తుడిచేసి ఒక ముగ్గు వేసుకుంటున్నానండి. రోలు అంటే మనకు అమ్మవారితో సమానమే కదా. రోలు కానీ స్టవ్ కానీ పొరక ఇవన్నీ మనకు లక్ష్మీదేవి అమ్మవారే అనుకుంటాం మన సంప్రదాయం ప్రకారము. అందుకు ముగ్గు వేసి, కొత్త రోలు కదా, ముగ్గు వేసి దానిలో పసుపు కుంకుమ వేసేసి పద్మం వేసుకుంటున్నామండి అమ్మవారు అనేసి. ముగ్గు వేసేసుకున్నానండి. ముగ్గు వేసుకొని దానిలో రోలు బాగా నీట్గా కడిగి శుభ్రంగా అదంతా తుడిచేసినామండి. తడి అంతా తుడిచేసి దాన్ని కొంచెము కొబ్బరి నూనె పట్టించినానండి. కొబ్బరి నూనె పట్టించినామంటే మన కలర్ చేంజ్ అవుతుందండి. ఫస్ట్ వైట్ కలర్ ఉన్నట్లు ఉంటుంది, కడిగినప్పుడు బ్లాక్గా అనిపిస్తుంది, కానీ ఆరిన తర్వాత మళ్ళీ వైట్గా వచ్చినట్లు ఉంటుందండి. మనం ఇట్లా ఆయిల్ పట్టించి ఒక నైట్ అంతా ఉన్నిచ్చినామంటే బ్లాక్ కలరే ఉండిపోతుంది. అది కొబ్బరి నూనె కానీ మన దగ్గర ఏ ఆయిల్ ఉంటే అది అంతా బాగా పట్టించేసినామంటే నల్లగానే అట్లనే బ్లాక్గానే ఉండిపోతుంది. వైట్గా ఉండాలనుకున్న వాళ్ళు ఆయిల్ పట్టించిన అవసరం లేదండి. దానికంతా మేము పసుపు పట్టించేసి బొట్లు పెట్టుకుంటున్నాము.
పూజించినట్లు అట్లా పెడుతున్నాం. బియ్యపిండి ఉంటే బియ్యపిండితో కూడా మధ్యలో బొట్లు పెడుతున్నామండి. ఎవరైనా కొత్తగా రోలు తెచ్చుకున్నప్పుడు ఇట్లా చేసుకుంటే మంచిదండి. మన సాంప్రదాయం ప్రకారము మనకు తెలిసినవి కొన్ని కొన్ని ఏది చెప్పినా సైన్స్ పరంగానే చెప్తారండి పెద్దవాళ్ళు. ఎందుకంటే దీనికి కొత్త రోలు తెచ్చుకున్నప్పుడు దానిలో అవి సరిగా చెక్కిండరు వాళ్ళు. రాళ్ళు అవి కొంచెం ఫ్లాట్గా ఉండదంతా. అట్లా దంచినట్లు అన్నామంటే ఏమన్నా ఉన్నా ఊడి వచ్చేస్తాయండి, నీట్గా అయిపోతుంది. మళ్ళీ మనం వాడుకున్నప్పుడు దంచినప్పుడు నీట్గా ఉంటుంది. ఓకే అండి, సబ్స్క్రైబ్ ప్లీజ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.